హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో సూజీ రవ్వతో గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ sooji ravva gharelu చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకైతే తప్పకుండా నచ్చుతాయి. ఇప్పుడు ఈ రవ్వతో ఈ గారెలు అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ గారెల కోసం నేనైతే ఒక కప్పు వరకు సూజీ రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాం కదండి, దానికోసం మనం ఇక్కడ 2.5 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక ఆనియన్స్ వేసుకోవాలండి, ఇలా సన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీని ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇవి మొత్తము ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రవ్వని యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వని మనం ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ రవ్వ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ వేసుకోవటం వల్ల మనకు ఈ రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ రవ్వ మొత్తాన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ ఉప్మా మనకు బాగా దగ్గర పడేంత వరకు ఈ విధంగా మనం కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ ఉప్మాని మనం చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మనం ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఉప్మా మరి చల్లగా అవ్వకూడదండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనం ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక 2-3 నిమిషాల పాటు మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు 2-3 నిమిషాల తర్వాత మనం ఈ రవ్వని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని వీటిని గారెల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఈ అంచులు అనేవి మనకు పగులు లేకుండా ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు వీటికి హోల్ పెట్టేసుకుందాం. చూసారు కదా, మనకు ఈ గారె అనేది రెడీ అయిపోయింది కదా, దీన్ని మనం ప్లేట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ రవ్వ మొత్తాన్ని మనం ఇదే విధంగా గారెలాగా ఒత్తేసుకోవాలండి.
చూసారు కదా, మొత్తం పిండిని ఈ విధంగా గారెల్లాగా రెడీ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గారెలను ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. గారెలన్నింటినీ మనం ఇదే విధంగా ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంట మనం లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఒక సైడ్ గోల్డ్ కలర్ వచ్చింది కదా. తర్వాత వీటిని సెకండ్ వైపుకి టర్న్ చేసుకుందాం. మనకు రెండో వైపు కూడా ఈ గారెలు అనేవి గోల్డ్ కలర్లోకి వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసేసుకుందాం. అన్నిటిని కూడా ఇదే విధంగా ప్లేట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ మిగిలిన గారెలను కూడా మనం ఇలా ఆయిల్లోకి యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇవి కూడా మనకు రెడీ అయిపోయినాయండి. వీటిని కూడా మనం ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే సూజీ రవ్వ గారెలు అనేవి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. వీటిని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే సూజీ రవ్వ గారెలు అనేవి రెడీ అయిపోయినాయి. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.